అతి తక్కువ డబ్బులతోనే
మీ మీ మీకు అవకాశం వచ్చినప్పుడు మాట్లాడండి.
అధ్యక్ష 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 హైటెక్ సిటీ చెప్పటం మర్చిపోయాను నేను.
మీ మీకు అవకాశం ఇస్తాం, మాట్లాడండి తర్వాత.
Hitech city, financial city, outer ring road చుట్టూ తిరుగుతున్నారు మీరు, మెట్రో రైలు ఎన్ని అధ్యక్ష, ఎన్ని? నేను సభలో ఉన్న వాళ్ళందరికీ చెప్తా ఉన్నాను, ఇంత తక్కువ డబ్బుతో, ఇంత తక్కువ ఆదాయంతో ఇన్ని ఆస్తులు సృష్టించగలిగినప్పుడు ఇన్ని ఆస్తులు సృష్టించగలిగినప్పుడు దాదాపు
పల్లా రాజేశ్వర రెడ్డి గారు, ప్లీజ్ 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 ప్లీజ్.
అధ్యక్ష అధ్యక్ష నేను నేను ఎందుకు చెప్పానంటే వాళ్ళు అనుకున్నారు ఇందాక, వాళ్ళు ఏమనుకున్నారంటే కంబైన్డ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాటా నలభై ఒక్క శాతం చేసి ఐదు లక్షలు నాలుగు లక్షలు చిల్లర చూపించాడు, ఇది ఇది కావాలని చేస్తున్నారు, ఎవరో ప్రేమతో రాసిచ్చారని చదువుతున్నారు. నేను ప్రేమతో రాసి చూపించింది చదివించింది కాదు. నేను ఎందుకు చూపించానంటే ఇంత తక్కువ ఖర్చుతోనే ఇన్ని ఆస్తులు సృష్టించబడటానికి అవకాశం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఎన్ని లక్షల కోట్లు బడ్జెట్ అధ్యక్ష మంది, ఎన్ని లక్షల కోట్లు ఏడిపోతా ఉన్నాయి. ఏమన్నా ఒక్కటైనా చూడటానికి కనపడుతుంది అధ్యక్ష? పోదాం సాగర్ దగ్గర పోదాం, నిలబడదాం, అది కనిపిస్తుంది. అందులోంచి పారే నీళ్లు కనిపిస్తాయి, లెఫ్ట్ కెనాల్ కనిపిస్తుంది, రైట్ కెనాల్ కనిపిస్తుంది, దాని కింద లక్షల ఎకరాలు పారే పండే భూములు కనిపిస్తాయి. మీరేమైనా సృష్టించారా? మీరు వచ్చిన తర్వాత ఏమన్నా ఏమన్నా ఒక పరిశ్రమ తీసుకొచ్చారా? మీరేమన్నా కోర్ ఇండస్ట్రీ పెట్టారా? ఏం లేదు కదా. పోనీ ఏమన్నా బహుళార్థ సాధక ప్రాజెక్ట్ ఏమైనా తీసుకొచ్చారా? మీరు వచ్చిన తర్వాత చేసింది ఏంటి అధ్యక్ష? ఒక పాలమూరు రంగారెడ్డి, ఇంకొకటి కాళేశ్వరం. పాలమూరు రంగారెడ్డి, పాలమూరు రంగారెడ్డి, సీతారామ, ఇంకొకటి కాళేశ్వరం. అధ్యక్ష పాలమూరు రంగారెడ్డి ఇంతవరకు పంపులో పెట్టలే మీరు, చాలా రిజర్వాయర్లు తోవలేదు అవ్వలేదు, ఎక్కడ అక్కడే ఉన్నాయి. సీతారామ బ్యారేజ్ లేదు ఇంతవరకు. ఏ కాళేశ్వరం కట్ట కట్ట కాళేశ్వరం అంటే మొత్తం ఇక్కడ హరీష్ రావు గారు ఉన్నారు, అప్పుడు వారే ఇరిగేషన్ మంత్రిగా కూడా ఉన్నారు, ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు.
ఇరిగేషన్ మంత్రిగా పనిచేశారు. సరే, అప్పుడు వారు రోజువారీ దాన్ని రివ్యూ కూడా చేసేవాడు. సరే, కాళేశ్వరం కాళేశ్వరం అంటే దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ బస్సులు తీసి పెట్టి చూపించారు. మేము కూడా చూద్దామని పోయి బయలుదేరాం. మేము కూడా బయలుదేరాం. మేము ఉన్న ఐదుగురు సభ్యులే ఆ భద్రాచలం నుంచి బయలుదేరి చూద్దామని. భద్రాచలం దాటేమో లేదో అరెస్ట్ చేసి లోపల జైలు పోలీస్ స్టేషన్ పంపించారు. ఏందయ్యా అంటే మీరు చూడటానికి వీల్లేదన్న. మేము అప్పుడే అనుకున్నాం ఏదో ఉంది ఇక్కడ. చూస్తే ఎన్నికల కంటే ముందు కొద్దిగా ఆ మేడిగడ్డ దగ్గర పదిహేను నుంచి ఇరవై ఐదు పిల్లర్స్ మధ్యలో మొత్తం కుంగిపోయింది. ఇవాళ మీరు కట్టక మొత్తం పది పది సంవత్సరాల్లో మీరు దృష్టి పెట్టి కట్టిన ప్రాజెక్టు కాళేశ్వరం, మేడిగడ్డ అన్నారు సుందిళ్ళు. ఈ మేడిగడ్డ అన్నారు సుందిళ్లలో అన్ని లోపల ఇసుకలోకి పోయా వాళ్ళు ఏంటంటే నేషనల్ డ్యా డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చారు. నేను నా సొంత కవిత్వం కాదు, ఎందుకంటే నాకు నేను టెక్నికల్లీ I'm not sound అధ్యక్ష. వాళ్ళే చెప్పారు. ఏం చెప్పారంటే ఇది పనికిరాదు, లోపల కుంగిపోయింది, దీంట్లో నీళ్ళు నిలబెట్టలేము, దీన్ని రిపేర్ కూడా చేయలేము, మొత్తం తీసి కట్టాలి. దీనిలోనే పైన మేడిగడ్డ పైన అన్నారం సుందిళ్ళు కూడా ఉంది, అవి కూడా ఇదే స్థాయిలో కట్టుంటారు, వాటిని కూడా తీయాలని వాళ్ళు చెప్పినట్టుగా వార్తా కథనాల్లో వచ్చినాయి. నేను చదివిని వాటిని మీ ద్వారా సభ దృష్టి తీసుకొస్తాను. అంటే ఈ ఈ పది సంవత్సరాల మన సంపద, ఈ పది సంవత్సరాల బడ్జెట్ మొత్తం మీరు సృష్టించిన ఆస్తుల్లో మీ మీరు మీరు చూపించేది ఒక కాళేశ్వరం ఒకటే. ఆ ఒక్క కాళేశ్వరం పరిస్థితి కూడా ఇది. నేను పొద్దు నుంచి రెండు రోజుల నుంచి ట్రై చేస్తున్నాను అధ్యక్ష. కాళేశ్వరం నుంచి అదే మేడిగడ్డ నుంచి శ్రీపాద ఎల్లంపల్లిలోకి, నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, శ్రీపాద ఎల్లంపల్లి కూడా మేము కట్టింది. సో అందులోకి నీళ్లు ఎంత లిఫ్ట్ చేస్తా ఉన్నారు పైకి, కిందికి శ్రీపాద ఎల్లంపల్లి నుంచి నీళ్లు కిందికి ఎన్ని వదిలేరంటే చెప్పట్లేదు అధ్యక్ష. మూడు సంవత్సరాల నుంచి ఎన్నిసార్లు ఫోన్ చేశాను, ఎవరి దగ్గర లెక్కలేదు అధ్యక్ష. అంటే అక్కడ నీళ్లు పంపు చేసింది లేదు, కింది పొలాలు పారింది లేదు, కానీ కరెంటు బిల్లులు మాత్రం విపరీతంగా వచ్చినాయి అధ్యక్ష. ఇది ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి బడ్జెట్. ఆ బడ్జెట్లో వీళ్ళు తీసుకొచ్చిన అప్పులు. ఇందా హరీష్ రావు గారు మాట్లాడుతూ అప్పులు అప్పుల గురించి మాట్లాడుతూ ఏంటి బడ్జెటెడ్ అప్పులు, బడ్జెటేతర అప్పులు, లేకపోతే కార్పొరేషన్స్ కోసం తీసుకొచ్చిన అప్పులు, లేకపోతే కార్పొరేషన్ వాళ్ళే కట్టుకోవడానికి అవకాశం ఉంటే మరి మీరు రాష్ట్ర ప్రభుత్వ అప్పులుగా ఎట్లా చూపిస్తారని. అధ్యక్ష, నేను ఒక చిన్న విషయం అడగదలుచుకున్నాను. అదేరా ఇప్పుడే ఇందా చూశాను నేను, డిపిఆర్ ఇచ్చారు బ్యాంకులకి అధ్యక్ష. డిపిఆర్లో ఏమిచ్చారంటే బ్యాంకులకి కాళేశ్వరం రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో వాటర్ ట్యాక్స్ ఖరీఫ్ పద్దెనిమిది కోట్లు వసూలు చేస్తాం. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పద్దెనిమిది కోట్లు వసూలు చేస్తాం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పద్దెనిమిది కోట్లు వసూలు చేస్తాం. వాటర్ ట్యాక్స్ రబీ రెండు వేల ఇరవైకి రెండు కోట్లు, రెండు వేల ఇరవై ఒకటికి రెండు కోట్లు, రెండు వేల ఇరవై రెండు రెండు కోట్లు, రెండు వేల ఇరవై మూడు మూడు కోట్లు, రెండు వేల ఇరవై నాలుగుకి మూడు కోట్లు, అట్లాగే ఖరీఫ్లో ఇరవై కోట్లు. ఇట్లా ఎక్స్పోజర్ ఇస్తూ ఇస్తూ రెండు వేల ముప్పై వరకు ఇచ్చారు అధ్యక్ష. ఇది డిపిఆర్ కాళేశ్వరం కోసం రుణాలు తెచ్చుకోవటం కోసం వాళ్ళు బ్యాంకులకు ఇచ్చింది. అట్లాగే భగీరథ, భగీరథకు కూడా అదే చెప్పారు అధ్యక్ష. ఏం చెప్పారు? రూరల్ హౌస్ హోల్డ్ పంతొమ్మిది వందల ఇరవై nineteen twenty two two zero twenty four twenty one twenty one twenty two twenty two twenty three rural house హోల్డ్కి, municipal కార్పొరేషన్కి, municipal రిక్వైర్మెంట్కి, industrial purpose కోసం ఎంతెంత వసూలు చేస్తాం కడతామని దీనికి కూడా ఇచ్చారు అది. ఇది వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అది. అంటే నేనేమంటున్నా అంటే, సరే హరీష్ రావు గారు అన్నారు మేము ఎక్కడ చుక్క నీళ్ళకు కూడా బిల్లు పెట్టలేదు, నీళ్ళు వసూలు చేయలేదు, ఎక్కడ మేము బ్యాంకులకి ఆ జనం దగ్గర నుంచి వసూలు చేయలేదు. మేము చెప్పేది కూడా అదే అధ్యక్ష. మేమేం చెప్తున్నాం, మీరు కార్పొరేషన్స్ పేరు మీద లోన్లు తీసుకుంటూ గవర్నమెంట్ గ్యారంటీ ఇప్పిస్తూ ఆ కార్పొరేషన్లు కట్టవు, అంతిమంగా డబ్బులు కట్టేది గవర్నమెంటే కాబట్టి ఆ గవర్నమెంట్ లెక్కల్లోకే రావాలి ఈ అప్పు అని కూడా మేము చెప్తాను. ఆ రకంగా లెక్కేస్తేనే ఎన్ని లక్షలు కొట్టుకొచ్చిందో చెప్పాను లెక్క. మేము చెప్పింది అదే, ఆయన చెప్పింది అదే, మేము కాదన్నదే ఉంది. మీరు చెప్పిందని మేము కాదట్లేదు, నిజంగా మీరు వసూలు చేయలే, కానీ కట్టేది ఎవరు? గవర్నమెంటే కదా. మరి గవర్నమెంటే కడుతున్నప్పుడు ఎఫ్ఆర్బిఎం లిమిట్కి వారు రెవెన్యూ రెవెన్యూ జిఎస్డిపికి కూడా ఆ నిష్పత్తి చెప్పలేదని చెప్పారు. నేను అది కూడా చెప్తాను అధ్యక్ష. గవర్నమెంటే కడుతున్నప్పుడు ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా బహుశా రెండు రెండు మూడు సంవత్సరాల కోసం క్రితం చెప్పినట్టుంది, మీరు బడ్జెట్ నుంచి తీసుకునే రుణాలు, బడ్జెటేతర కింద తీసుకునే రుణాలు కార్పొరేషన్స్ పేరు మీద, ఈ రెండు అది చాలా విపరీతంగా ఉన్నాయి, ధోరణి పెడధోరణులు ఉన్నాయి. ఆ రెండింటిని కూడా ఎఫ్ఆర్బిఎం లిమిట్లోనే చూస్తాం. ఇప్పటికే మీ లిమిట్ దాటిపోయింది, మీకు అప్పులు లేవని కూడా చెప్పారు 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 ఆ చెప్పిన దాంట్లో మళ్ళీ మీరు కూడా అడిగారు, ఒక్కటేసారి అన్ని బంద్ చేస్తే మాకు కష్టం అయితే కొంచెం వెసులుబాటు ఇవ్వండి, కొద్ది కొద్దిగా తీసుకుంటామని. అంటే మీకు కూడా తెలుసు ఎఫ్ఆర్బిఎం లిమిట్ మీరు దాటారని. ఏమండి, హెల్దీ బడ్జెట్ అంటే ఏంటి?
ఎఫ్ఆర్బిఎం లిమిట్ దాటకుండా దాంట్లో విత్ ఇన్ the లిమిట్స్లో ఉండి ఈ రాష్ట్ర ప్రగతి కోసం ప్రణాళికలు తయారు చేసుకుంటూ ముందుకు పోవటం అనేది హెల్దీ బడ్జెట్. ఇంత మంచి ఆర్థిక వనరులు ఉన్న రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయటం ఏంది మీరు? ఇవాళ ఏ పరిస్థితికి వచ్చిందంటే అధ్యక్ష, మనం ఏంటంటే డెట్ సర్వీస్ కోసం యాభై మూడు వేల కోట్లు ఎంత కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే అప్పు కట్టడానికి మళ్ళీ అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి ఈ రాష్ట్రంలో. అప్పు కట్టడానికి అప్పు తీసుకుంటున్నాం. ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుంది అధ్యక్ష? Is it not a debt trap? ఆర్థిక పరమైన పరంగా ఆలోచన చేస్తే సభలో ఉన్న పెద్దవాళ్ళందరూ నేను అడుగుతాను, సీనియర్ శాసనసభ్యులందరూ ఆలోచన చేయండి. అప్పు కట్టడానికి అప్పు తీసుకోవటం ఏంటి అధ్యక్ష? అప్పు కట్టడానికి అప్పు తీసుకోవటం ఏంటి? ఊళ్ళల్లో గిరిగిరి వడ్డీలు తీసుకొని ఏ ఇల్లు తాకట్టు పెట్టి, పొలం తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చి వడ్డీ పెరిగిపోయి పెరిగిపోయి కట్టలేక మళ్ళీ అప్పు తీసుకోవటం, ఇంకో ఆయన దగ్గర అప్పు తీసుకొని ఆ అప్పు కట్టలేక ఇంకో అప్పు తీసుకొని మొత్తం డెట్ ట్రాప్లో పడి అయిపోతుంది. అట్లా తీసుకొచ్చారు ఈ రాష్ట్రాన్ని మీరు. మంచి రాష్ట్రం అధ్యక్ష, ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటే అద్భుతమైనటువంటి ఆస్తులు, సంస్థలు, వ్యవస్థలు సృష్టించుకోవడానికి అవకాశం ఉన్న రాష్ట్రాన్ని మీరు ఈ రకంగా తయారు చేసి ఇంకా మళ్ళీ బయటికి చెప్పొద్దు, ఎవరు తెలియనే బాగండి, ఇది మన దగ్గర ఉంచండి, ఇది చెప్తే చాలా ఎవరి కోసం చెప్పకపోతే ఎట్లా ప్రజలు తెలిసేది? ఏ ఎవరు మా మీకంటే ఎక్కువ రాష్ట్రం మీద మాకు కూడా ప్రేమ ఉంది, మేము ఇచ్చిందే మేము, మాకు మీకంటే ఎక్కువ ప్రేమ మాకుంది. ఈ రాష్ట్రం బాగుపడాలని మేము కోరుకొని మేము చాలా ఇప్పుడు కసరత్తు చేసి రేపు పొద్దున ప్రణాళికలు ఎట్లా తయారు చేసి ఈ రాష్ట్రాన్ని బయటపడాలని మొత్తం అందరూ ఉన్నటువంటి శాసనసభ్యులు అందరూ ఆలోచన చేస్తూ ఉన్నారు. మాతో పాటు మిమ్మల్ని కూడా ఆలోచన చేయమని చెప్పడం కోసం ఈ శ్వేతపత్రాన్ని పెట్టాం, అంతే తప్ప వేరే దురుద్దేశం మీరు అనుకున్నట్టుగా మాకేం దురుద్దేశాలు లేవు. మిమ్మల్ని మిమ్మల్ని ఏదో తప్పుపట్టడం కోసం మేము పెడుతున్నాం అని అనుకుంటే అది పొరపాటు అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఒకసారి ఈ ఓడీలు చూడండి అధ్యక్ష, వేస్ అండ్ మీన్స్. ఆర్బీఐ దగ్గర మనం ఎంతో కొంత డబ్బు దాచుకుంటాం, సరే మన రాబడి కూడా ఆడికి వస్తుంది. అవసరాల కోసం ఎప్పుడైనా డబ్బు అవసరం ఉంటే డబ్బు ఇస్తారు. Treasury bill holding positive cash balances చూడండి అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వరకు నేను చెప్పదలుచుకున్నాను. రెండు వేల పద్నాలుగు పదిహేనులో special drawings limits, negative cash balance ఏం ఏం ఇబ్బంది లేదు. రెండు వేల ప పదమూడు పద్నాలుగులో, పద్నాలుగు పదిహేనులో, పదిహేను పదహారులో ఒక్క నిమిషం, రెండు వేల పదిహేను పదహారులో రెండు శాతం, రెండు వేల పదహారు పదిహేడు ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు రోజులు తెచ్చుకున్నాం. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నలభై మూడు రోజులు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై నాలుగు రోజులు, రెండు వేల పంతొమ్మిది ఇరవై నూట పద్నాలుగు రోజులు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో నలభై మూడు రోజులు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ముప్పై తొమ్మిది రోజులు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ముప్పై ఆరు రోజులు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు up to November twenty three వరకు ఇరవై ఒక్క రోజు. ఇది సరే కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. దీన్ని మించి కూడా పోయారు అధ్యక్ష. ఏదో వేస్ అండ్ మీన్స్లో వేస్ అండ్ మీన్స్లో పోవటం అంటే పూర్తిగా ఇది పూర్తిగా ఇబ్బందులు పడ్డట్టుగా రాష్ట్రం వడ్డీ కూడా పెంచే ఇస్తారు. వేస్ అండ్ మీన్స్లోకి పోయి ఆర్బీఐ నుంచి రుణాలు తెచ్చుకోవటం అనేది అది that is not at all healthy budget. ఏ రాష్ట్రానికి కూడా మంచిది కాదు. మీరు ఎన్ని ఎన్ని రోజులు ఉన్నారో కూడా నేను చెప్తున్నాను. వేస్ అండ్ మీన్స్ రెండు వేల పదహారు పదిహేడులో ముప్పై నాలుగు రోజులు ఉన్నారు, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో డెబ్బై రెండు రోజులు ఉన్నారు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో డెబ్బై రోజులు ఉన్నారు, రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ముప్పై ఆరు రోజులు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో తొంభై ఏడు రోజులు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నూట ఆరు నాలుగు రోజులు వేస్ అండ్ మీన్స్ బ్యాంక్ నుంచి నెగిటివ్ క్యాష్ బ్యాలెన్స్ ఇది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నూట డెబ్బై ఒక్క రోజులు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నూట పదహారు రోజులు. అధ్యక్ష ఇది రాష్ట్ర పరిస్థితి. ఇక ఓడి ఇక ఓడి అంటే అధ్యక్ష అన్నీ అన్నీ అయిపోయిన తర్వాత ఇక ఓడికి పోతాం. ఓడి పోవటం అంటే మీ దగ్గర ఏం లేదు, మీకు ఏదో ఇస్తా ఉన్నాం, తప్పదు కాబట్టి పాలన నడవాలి కాబట్టి ఇస్తా ఉన్నాం. ఓడి చూస్తే అధ్యక్ష ఒకసారి చూడండి, రెండు వేల పదిహేను పదహారు నంబర్ ఆఫ్ డేస్ రెండు రోజులు, అంటే మొదటి సంవత్సరం. రెండు వేల పదహారు పదిహేడు అరవై ఒక్క రోజులు కలిపింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నూట ఇరవై రోజులు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నూట పదిహేను రోజులు, రెండు వేల పంతొమ్మిది ఇరవై నూట అరవై రెండు రోజులు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రెండు వేల రెండు వందల నలభై మూడు రోజులు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మూడు వందల ఎనిమిది రోజులు ఓడీలో ఉన్నారు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మూడు వందల ఇరవై ఎనిమిది రోజులు. ఇంకా సరే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇంకా కొన్ని రోజులు ఉంది, ఇది రెండు వేల రెండు వందల పద్నాలుగు రోజుల్లో ఓడీలోనే ఉన్నాం మనం. ఇది ఈ రకంగా ఉంటే అధ్యక్ష టోటల్ నెంబర్ ఆఫ్ క్యాలెండర్ డేస్లో చూస్తే రెండు వేల పద్నాలుగు పదిహేనులో మూడు వందల మూడు రోజులు, రెండు వేల పదిహేను పదహారులో మూడు వందల అరవై మూడు వందల అరవై ఐదు రోజులు రెండు వేల పదహారు పదిహేడులో, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మూడు వందల అరవై ఐదు రోజులు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మూడు వందల అరవై ఐదు రోజులు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో మూడు వందల అరవై ఐదు రోజులు. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు కాను ఈ పైన చెప్పినటువంటి సంఖ్య అంటే బహుశా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మూడు వందల అరవై ఐదు రోజులకి ఇప్పటికే రెండు రెండు వందల పద్నాలుగు రోజులకి వెళ్ళిపోయారు. ఇక ఈ సంవత్సరం పూర్తయ్యే లోపల నా అనుమానం ఇది మూడు వందల ముప్పై ఐదు రోజులు కూడా వెళ్ళే అవకాశం. అంటే ఓడీ తీసుకొని అంటే రోజువారీ ఖర్చులకి, వ్యాపారానికి, జీతాలకి, భత్యాలకి, పెన్షన్లకు కూడా అధ్యక్ష బయట మనం చాలా చూస్తూ ఉంటాం, గ్రామాల్లో కానీ మార్కెట్లో కానీ రోజువారీ వ్యాపారం చేసుకునేట్టు తోపుడు బండోళ్ళు, తట్టనెట్టును పెట్టుకొని పోయేవాళ్ళు ఏ రోజుకి ఆ రోజు అప్పు తెచ్చుకొని ఓ పదివేలు వెయ్యి అప్పు తెచ్చుకొని ఆ రోజు కార్యక్రమాలు తీసుకొని సాయంత్రం మళ్ళీ అప్పు కట్టేస్తూ ఉంటారు. ఓడి అంటే అటువంటిది. రోజువారీ కార్యకలాపాల జీతాలు, భత్యాలకి, ఇక్కడ ఉన్న పెన్షన్లు వేయటానికి, లేకపోతే డీజిల్ పెట్రోల్కి కూడా బ్యాంకు నుంచి ఆర్బీఐ దగ్గర నుంచి ఓడి తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని నడుపుతూ ఉన్నారు. ఇది ఎట్లా హెల్దీ బడ్జెట్? ఎన్ని లక్షల కోట్లు ఆదాయము అప్పు తెచ్చుకొని చివరికి ఏమైపోయాం మనం, ఎటుపోతా ఉన్నాం? ఇది ఇదే మేము కావాలని తప్పుడు లెక్కలు చెప్పే కాదు కదా, ఇది ఆర్బీఐ నుంచి తీసుకున్నట్లు లెక్కలు, వాస్తవ సోర్స్ మూలం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇది వాస్తవ పరిస్థితి అధ్యక్ష. పోనీ ఏమన్నా ఈ డబ్బులన్నీ ఏమైనా ఆస్తులు సృష్టించడానికి, పెద్ద పెద్ద పరిశ్రమలు పెట్టడానికి, బహుళార్థక సాధక ప్రాజెక్టులు పెట్టడానికి ఖర్చు పెట్టారు, రోజువారీ ఖర్చులు లేవు, ఓడి తెచ్చుకున్నాం అంటే అర్థం ఉంది. పోనీ అయ్యి ఉన్నాయండి, అయ్యి లేవు, ఇయ్యి లేవు. మరి ఏడిపోయినాయి ఈ డబ్బులన్నీ? ఈ డబ్బులన్నీ ఎక్కడ పోయినాయి, ఏమైపోయింది? ఇది కదా మనం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాల్సింది, కావాల్సినటువంటి అవసరం ఉందని ఈ విషయాలు చెప్పాలనే ఇవాళ శ్వేతపత్రాన్ని ప్రవేశపెట్టాను తప్ప ఎవరి మీదో మాకు ఇప్పటివరకు ఏ ఇబ్బంది లేదు, బాధ లేదు అధ్యక్ష. అలాగే అధ్యక్ష, అధ్యక్ష నేను ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా ఎట్లా ఉందండి. సరే, మొత్తం రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు చాలా